నేను చాలా గొప్పోన్ని, నేను ఫైటర్ని, నేను రేసు గుర్రాన్ని అంటాడు. నాకైతే రేసు గుర్రం లెక్క అనిపిస్తలేడు, మరి గుడ్డి గుర్రం లెక్క అనిపిస్తున్నాడు. ఎందుకంటే ఏం పని చేస్తుండో, ఎందుకు మాట్లాడుతుండో, తొందరపడి ఎందుకు పని చేస్తుండో అర్థమవుతలేదు. మొదలు ఫార్మాసిటీ రద్దు చేస్తామన్నారు, ఇప్పుడు 12 ఫార్మాసిటీలు పెడతామంటారు. తర్వాత ఇంకొక మాట, ఎలివేటర్ కారిడార్లు ఎందుకు కట్టిండ్రని అప్పుడు అన్నారు మనని. నిన్న పోయి కొత్తగా ప్రారంభోత్సవం చేసుకున్నారు. కాళేశ్వరంలో నిండా నీళ్లున్నాయి, ఇవ్వచ్చు, అయినా ఇవ్వకుండా కేసీఆర్ మీద ఏడ్చుకుంటా రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి వ్యక్తి. మరి అందుకే మీరు రేసు గుర్రం కాదు, మీరు కీలు గుర్రం. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నట్టు సప్పుడు ఎక్కువ ఉంటుంది తప్పితే మీరు ఎవరికి కూడా పనికొచ్చే పనులు చేస్తలేరు. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ప్రతిపక్షాలను ఆడిపోసుకోవడం మానేసి, కేసీఆర్ గారిని ఆడిపోసుకోవడం మానేసి ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వెనక్కి తీసుకోవాలి, జీవో 3ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మనం ఏం చేసినాం? పర్మిషన్ ఇస్తే 2 గంటలు కూర్చున్నాం, తెలంగాణ పద్ధతిలో ఆడినాం, పాడినాం, అడిగినాం, తర్వాత ఎవరికి వాళ్ళం ఇంటికి పోయి పండగ చేసుకుంటాం, అంతే కదా. దీనికోసం ఈ పోలీసులు, ఈ ప్రభుత్వం రాత్రి 12 దాకా 3 రోజులకు అప్లై చేస్తే పర్మిషన్ ఇవ్వడానికి సాగదీసి సాగదీసి మనల్ని ఏర్పాట్లు చేసుకొనియకుండా, టెంట్లు వేసుకొనియకుండా నిన్న లేట్ నైట్ వరకు కూడా ఇబ్బంది పెట్టిర్రు. మరి ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పిర్రు రేవంత్ రెడ్డి గారు? కేసీఆర్ గారు ధర్నా చౌక్ బంద్ చేసిర్రు, నేను ఓపెన్ చేస్తా, పర్మిషన్ అవసరంలే, ఎవరంటే వాళ్ళు బోండి ధర్నాలు చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇవాళ మహిళా దినోత్సవంతో గుండె నిండా దుఃఖంతో మేము ఇక్కడ ఆడబిడ్డలం ధర్నా చేసినాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఆపిండ్రు, చాలామంది ఆడబిడ్డలు వస్తూ ఉంటే వాళ్ళని అన్యాయంగా అరెస్ట్ చేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. గురుకుల అభ్యర్థులు చాలామంది వాళ్ళ గ్రూప్లలో మెసేజ్లు పెట్టుకొని మాకు పంపుతా ఉన్నారు. ఆ అరెస్ట్ చేసినటువంటి అస్మా అనే ఆడబిడ్డ వాళ్ళ గ్రూప్లో ఉన్నటువంటి ఆడబిడ్డలందరినీ కూడా తొందరగా రిలీజ్ చేయండి. మీకు చేతనైతే పిలిచి మంచి మాట కొద్దాం మాట్లాడి సమస్య పరిష్కరించండి, కానీ అభ్యర్థుల్ని ఆడపిల్లల్ని అరెస్ట్ చేస్తే సమస్య పరిష్కారం కాదు.